ఎంఆర్పీఎస్ ఆత్మగౌరవ కవాతును ప్రతి మండలంలో నిర్వహించాలని ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయకృష్ణమాదిగా వింజమూరులోని ఆర్ఎన్బి బంగ్లాలోని విలేకరుల సమావేశం ఎంఎస్పీ మండల ఇన్ఛార్జ్ గోచిపాతల ఆనందరావు మాదిగ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ, ఎంఎస్పీ జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ ఉద్యమం ఏర్పడి జూలై 7 నాటికి 30 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా మాదిగల ఆత్మగౌరవ కవాతును ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు యావత్ తెలుగు రాష్ట్రాలలో ఈ కవాతు జరుగుతుందని, ప్రతి మండలంలో ఏర్పాటు చేయాలని ఆయన పిలుపునిచ్చారు. నేడు ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ మండల కమిటీ ఎన్నికలు జరిగిందని, నూతన మండల కమిటీ అధ్యక్షులుగా మెలబంటి సుధాకర్ మాదిగ, అధికార ప్రతినిధిగా వడ్లపల్లి బాలపెంచలయ్య మాదిగ, ప్రధాన కార్యదర్శిగా గంగపట్ల నాగరాజు మాదిగ, అదేవిధంగా ఎంఎస్పీ మండల అధ్యక్షులుగా గంగపట్ల సురేష్ మాదిగ, మండల అధికార ప్రతినిధులుగా గొల్లపల్లి చిన్నపెంచలయ్య మాదిగ, అమ్మనబ్రోలు నాగేష్ మాదిగ ఎన్నుకోవడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ సీనియర్ నాయకులు వడ్లపల్లి కృష్ణయ్య, ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు గోసాల సుధాకర్ మాదిగ, మల్లేల తిరుమలేష్ మాదిగ, మెలబంటి రాఘవేంద్ర, వడ్లపల్లి ప్రసాద్, బక్కా పోలయ్య, జి మదన్, కిషోర్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
యువకులు, మహిళలు ప్రతి ఒక్కరూ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారి అడుగుజాడల్లో పోరాటంలో ఆయన అడుగుజాడల్లో ఇప్పుడు వరకు నడిచి ఈ 30 సంవత్సరాల్లో ఎన్నో పోరాటాల ఫలితమే ఈ సమాజానికి కూడా ఉపయోగించే పథకాలను తీసుకొచ్చిన కృష్ణ మాదిగ అడుగుజాడల్లో నడిచేదానికి ఈ వింజమూరు మండలంలో, ఈ జిల్లాలో ఉండే ప్రతి ఒక్క మాదిగ యువకుడు కృష్ణ మాదిగ అడుగుజాడల్లో నడిచేదానికి సిద్ధపడుతున్నారు. ఎందుకనగా సమాజంలో ఊరికి దూరంగా ఉండబడే ఒక మాదిగ కుటుంబాన్ని, సమాజాన్ని ఈరోజు నడిబొడ్డు నిలబడి ఎంఆర్పిఎస్ నేను కృష్ణమాదిగని, నేను ఉదయ కృష్ణమాదిగని యువకులకి ధైర్యం చెప్పి ఈరోజు సమాజంలో ఒక మాదిగా గుర్తింపు తెచ్చిన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మా దేవుడు. ఆయన అడుగుజాడల్లో నడిచేదానికి యువకులు, విద్యార్థులు వాళ్ళు ముందుండి కృష్ణన్న ఏ పిలిపిస్తే ఆ పిలుపుని సుదీర్ఘంగా పోరాటానికి సిద్ధపడుతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. కాబట్టి ఈ 30 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాలు ప్రతి గ్రామంలో జెండా ఆవిష్కరణలు చేయాలి, కవాతు నిర్వహించాలంటే సమాజంలో మాదిగలలో ఉండబడే మహానుభావులు, చదువుకున్న మేధావులు ఈ భారతదేశాన్ని ఎలాగైతే అలా పరిపాలించారో అలాగనే గ్రామాల్లో ఉండే గ్రామ కమిటీలు పూర్తి చేసుకొని జెండా ఆవిష్కరణలు చేసుకొని ఒక కవాతు, ఆ కవాతు ఏంటంటే మాదిగలు చదువుకున్న యువకులు ఒక డ్రెస్ కోడ్, ఒక సిద్ధాంతాన్ని ఏర్పాటు చేసుకొని ఆ గ్రామంలో కానీ ఆ మండలంలో కానీ ఒక సిద్ధాంతంగా ఒక మిలిటరీ సిద్ధాంతం ఎలా అయితే ముందుకు పోతుందో అలాగా మాదిగ దొండ యువకులు కవాతుగా ముందుకెళ్ళి ఆ జెండా వందనం చేసుకోవడంలో చాలా సంతోషంగా కృష్ణమాదిగను స్మరించుకోవాలని ప్రతి ఒక్కరిని తెలియజేస్తున్నాం. కాబట్టి నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో ఎంఆర్పిఎస్ దిమ్ములు ఇదివరకే ఉన్నాయి. ఇంకా పూర్తి చేసుకొని జూలై 7వ తారీఖు కృష్ణమాదిగ గారు మహానుభావుడు మా దేవుడు కృష్ణమాదిగ గారు పుట్టినరోజు కూడా అదే రోజు జరుగుతుంది. కాబట్టి ఇద్దరు జెండా ఆవిష్కరణ, కృష్ణమాదిగ గారు పుట్టినరోజు రెండు మాకు చెరోక మహా ఒక సభలాగా, ఒక పండగలాగా మేము చేసుకునే దానికి సిద్ధపడుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ జిల్లాలో ఉండే మాదిగలు యువకులు గుర్తించండి, గ్రామాలలో జెండాలు ఎగరేసుకోండి, కవాతులు ఏర్పాటు చేయండి. కృష్ణమాదిగ గారు పుట్టినరోజులు మహా ఉత్సవాలుగా జరుపుకోవడానికి ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క గ్రామంలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరి తరపున, నెల్లూరు జిల్లా అధ్యక్షుడి తరపున ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాలు ముందు నడిపించాలని తెలియజేస్తూ జై మాదిగ, జై మంద కృష్ణమాదిగ.
నా పేరు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, ఎంఎస్పి జాతీయ నాయకులు. ఈరోజు జరుగుతున్న వింజమూరు మండల ఎంఎస్పి ఎంఆర్పిఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి విచ్చేసినటువంటి మాదిగ పెద్దలు, యువకులు, విద్యార్థులు అందరికీ కూడా ఉదయ నమస్కారాలు తెలియజేస్తున్నాం. నేటి ముఖ్య ఉద్దేశం ఈ నెల జూలై 7 ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని మాదిగల ఆత్మగౌరవంగా ఆ రోజు మాదిగలు పండగలా జరుపుకోవాలని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు సిద్ధంలో భాగంగా ఈరోజు ఎంఆర్పిఎస్ యువకులు, విద్యార్థులు, మాదిగ పెద్దలు, తల్లులు అందరూ కూడా సిద్ధపడుతున్నట్టుగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, జూలై 7 జిల్లాలోని ప్రతి మండలం, ప్రతి గ్రామంలో ఎంఆర్పిఎస్ జెండా ఆవిష్కరణ, మందకృష్ణ మాదిగ గారి పిలుపైన మాదిగల ఆత్మగౌరవ కవాతు ఖచ్చితంగా జరుపుకోవాలి, జరిపి తీర్చాలి, జరపాలని ఈ సందర్భంగా జిల్లాలోని మాదిగ పెద్దలు, యువకులు అందరిని కూడా కోరుకుంటూ, అదేవిధంగా 30 సంవత్సరాల మాదిగ ఉద్యమ ఫలాలని సాధించుకునే రోజు దగ్గరలో ఉందని, ఆ ఫలాల్ని సాధించుకోవాలంటే మాదిగ పెద్దలు, యువకులు మాదిగ యువకుల్ని ఉన్నత చదువులు లేదా మాదిగ విద్యార్థుల్ని పై చదువులకు పంపించే కాడ కూడా మరి మాదిగ పెద్దలు, తల్లులు అందరూ సిద్ధంగా ఉండాలని తెలియపరుస్తూ ముగిస్తున్న. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.